మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
నమస్తే, welcome to Sumantv Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లో ఏది నడిచినా నడకపోయినా ఫుడ్కు సంబంధించిన అయితే దానికి డోకా లేదబ్బా. ఫుడ్ ఏది పెట్టినా కూడా దానికి గిరాకైతే మస్తు వస్తుంది. అందుకే కరీంనగర్లో చాలా మంది కూడా ఈ ఫుడ్ మీద ఆధారపడి బిజినెస్ చేస్తున్నారు. అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నాను. మన ఆఫీస్ వచ్చేసి రేకుర్తిలో ఉంటుంది. ఈ వెళ్తున్న క్రమంలో మన ఆర్టీసీ వర్క్షాప్ రాకముందు ఈ చెట్టు కింద నాకు ఒకటి ఇది కనిపించింది. చూస్తే డిఫరెంట్గా కనిపించింది. తిన్నంత బిర్యానీ అని చెప్పేసి నాకు అనిపించింది. తిన్నంత బిర్యానీ అని చెప్పగానే మామూలుగా మనం ఎక్కడ చూసినా కూడా రెస్టారెంట్లు ఉంటాయో, ఆ ఫుడ్ కోర్ట్స్ ఉంటాయో, దానికి పేర్లు వేరే పెడతారు. స్పైసీ ఫుడ్ సంథింగ్ వేరే పెట్టి అందులో ఆఫర్ వచ్చేసి ఇట్లా పెడుతుంటారు తిన్నంత బిర్యానీ అని చెప్పేసి. కానీ దీని పేరు వచ్చేసి తిన్నంత బిర్యానీ అని చెప్పేసి ఉన్నది. నాకు అసలు డిఫరెంట్గా అనిపించింది కాన్సెప్ట్. అసలు ఏందని చెప్పేసి అసలు మాట్లాడదాం. ఈయన వచ్చేసి ప్రశాంత్, చదువుకున్నాడు. కానీ ఈయనకు ఫుడ్ అన్న తను కుకింగ్ చేసి ఫుడ్ పెట్టడం అన్న చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి. ఆ ఉద్దేశంతో ఈ బిజినెస్ ఎంచుకున్నాడు. 1 ఇయర్గా ఈ బిజినెస్ నడిపిస్తున్నాడు. ఇందులో సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. తన ఫుడ్ టేస్ట్ చేయడానికి చాలా మంది కూడా వస్తున్నారు. మంచి ప్లేస్లో ఈ ఆర్టీసీ వర్క్షాప్ రాకముందు మంచి ప్లేస్లో ఒక చెట్టు, పెద్ద చెట్టు ఉంది. ఈ చెట్టు కింద మంచి ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పుడు నిత్యం రద్దీగా ఉండే ప్రాంతమే అంతా కూడా. చాలా మంది వస్తున్నారు ఇక్కడ. ఆయన చేసినటువంటి బిర్యానీ అంతా కూడా టేస్ట్ చేస్తున్నారు. 120 రూపాయలకి తిన్నంత బిర్యానీ, నువ్వు ఎంత ఇంకో బిర్యానీ మొత్తం పెట్టేస్తారట. స్వయంగా ఆయననే తయారు చేసుకుంటాడు. బిర్యానీ చేయడము, అటు బగారా రైస్ చేయడము, నార్మల్ రైస్ చేయడము, చికెన్ చేయడము, వెజ్, బోటి ఇవన్నీ కూడా స్వయంగా ఆయనే కుకింగ్ చేసుకుంటాడు. తన ఫుడ్ టేస్ట్ చేయడం చాలా మంది అనేది ఆయనకు ఇంట్రెస్ట్ అట. అందుకోసమే ఇది ఎంచుకున్నాడట. ఒకసారి ఆయనతో మాట్లాడదాం, ఎట్లా నడుస్తుంది, ఏంది కథ అని చెప్పేసి మాట్లాడదాం. బ్రదర్, ఏంది కథ, ఎప్పటి నుంచి నడిపిస్తున్నావు? మంచి ప్లేస్ అయితే చూసుకున్నావు. మంచి
1 ఇయర్ అవుతుంది స్టార్ట్ చేసి. అంటే ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. ఓకే, పర్లేదు. ఇంతకుముందు నేను ఇది మన బైపాస్ ఆటోనగర్లో చేసిన, బాగానే క్లిక్ అయింది. ఇప్పుడు ఇక్కడ కూడా రెస్పాన్స్ బాగానే ఉంది. నా ప్యాషన్ అండి అది, ఇది బిర్యానీ చేయడం, అందరికి పెట్టడం. మళ్ళీ ఏంటంటే తిన్నంత బిర్యానీ అనేది మన కరీంనగర్లో లేదు.
అందుకనే స్టార్ట్ చేసిన నేను.
అంటే మామూలుగా ఎక్కడైనా కూడా షాప్ల పేర్లు ఫుడ్ కోర్ట్ కావచ్చు, లేదంటే రెస్టారెంట్ కావచ్చు, వేరే ఉంటాయి. కానీ నీకు షాప్ పేరే తిన్నంత బిర్యానీ పెట్టుకున్నావు, ఎందుకు ఆ కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది ఇక్కడ?
అంటే ఇక అందరికీ తెలవాలని, ప్లస్ తిన్నంత ఎవరికైనా అది ఒక బిర్యానీ తింటే కడుపు నిండా తినాలని ఆ ఫీల్తోనే నేను ఇస్తున్నా.
అంటే ఇట్లా ఈ కాన్సెప్ట్ కరీంనగర్లో ఫస్ట్ టైం నాకు తెలిసి.
ఫస్ట్ హైదరాబాద్.
హైదరాబాద్లో ఉంటాయి ఇట్లా, కానీ కరీంనగర్లో తిన్నంత బిర్యానీ 120 అనేది ఫస్ట్ టైం నాకు తెలిసి, అంతేనా?
అవునవును, అందుకనే నేను ఇక్కడ స్టార్ట్ చేసిన కరీంనగర్లో. మన దగ్గర లేదు కదా, ఎందుకంటే నేనే ఓన్ ప్రిపేర్ చేసుకుంటున్నా కాబట్టి ఆ రేట్లో ఇవ్వగలుగుతున్నా.
ఓకే, ఏమేమి ఇస్తావు వెరైటీలు ఇక్కడ?
అట్లా వెరైటీస్ బోటి, బగారా రైసు, చికెన్ కర్రీ, అంతే. ఫిష్ కర్రీ కూడా ఉంటుంది.
ఫిష్ కర్రీ ఇస్తావు.
ఉంటుంది.
ఓకే, మామూలుగా వెజ్ ఏముంటాయి?
వెజ్ పప్పు, సాంబార్, వెజ్ కర్రీ డైలీ ఒకటి చేంజ్ అవుతుంది.
ఓకే,
ఇంకొకటి ఫ్రై ఐటమ్, అదే వెజ్ బెండి ఫ్రై, ఆలు ఫ్రై, ఇవి ఇలాంటి వెరైటీ వెరైటీస్ ఒక కర్రీ చేంజ్ అవుద్ది. రెగ్యులర్ అయితే పప్పు సాంబార్ అయితే కన్ఫర్మ్ ఉంటుంది.
ఖచ్చితంగా.
70 రూపీస్కే ఫుల్ మీల్.
మామూలు నీకు ఎంత ఖర్చు వస్తుంది ఇదంతా చేయడానికి? రోజు ఎంత ఖర్చు వస్తుంది?
ఇది ఇవన్నీ చేయడానికి నాకు ఒక 3000 దాకా ఖర్చు వస్తుంది. బట్ నాకు ఇది అమ్మితే ఒక 4500 అట్లా, డైలీ ఒక 1000, 1500 అట్లా మిగులుతుంది డైలీ.
డైలీ. ఓకే, మరి ఇప్పుడు తిన్నంత బిర్యానీ అంటున్నావు కదా 120 రూపాయలకే, దానివల్ల నీకు లాస్ అయితే లేదా?
లాస్ ఏమున్నది, కడుపు నిండా తినే అంతనే తింటారు కానీ ఎక్కువనైతే తినరు కదా. ఎవరైనా కడుపు నిండే అంతనే తింటారు, దానికి మించి అయితే తినలేరు కదా.
ఓకే, అంటే కొంతమంది అట్లా ఆలోచించారు, ఇట్లాంటి బిజినెస్ చేసే వాళ్ళు అట్లా ఆలోచించారు, కానీ మీరు కొంచెం డిఫరెంట్గా ఆలోచించారు.
అందుకోసమనే. ఇక నేనేంటంటే హోమ్ మేడ్ ఇంటి దగ్గరనే చేసుకొని నేను హైజీనిక్గా ఫుడ్ ప్రిపేర్ చేస్తా, బాగుంటుంది. ఓన్లీ గీ, ఆయిల్ మంచిగా వాడతా.
అంటే మామూలుగా ఏదైనా వంటకాలు చేయాలంటేనే లేడీస్కి చాలా కష్టపడుతుంటారు, నువ్వు అన్ని ఎట్లా చేస్తున్నావు అన్న?
మా మదర్ సపోర్ట్, మా మిస్సెస్ సపోర్ట్తోని చేయగలుగుతున్నా.
నీకు ఎందుకు ఈ ప్యాషన్ చిన్నప్పటి నుంచి ఈ వంట చేయడం, వండితే అందరూ టేస్ట్ చేయాలని చెప్పేసి ఎందుకు ఈ ప్యాషన్?
అదేమో నేను వండింది ఇంకొకరు టేస్ట్ చేసి బాగుందంటే అది ఒక ఫీల్ వేరే ఉంటుంది అట్లా అని.
మనిషికి ఒక ఇష్టం, ప్యాషన్ ఉంటుంది, మీకు ఇది అన్నట్టు.
అదొక మనకి ఇది అట్లా అట్లా అన్న.
ఎంతమంది వస్తున్నారు ఢిల్లీ? టేస్ట్ ఎట్లా ఉంది అంటున్నారు?
టేస్ట్
మామూలుగా మనం ఎంత పెట్టినా కూడా క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేయాలి, అలాంటి విషయాలు ఎలా ఉంది మీది?
క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నా. పార్సల్స్ ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు పార్సల్స్ ఎక్కువ తీసుకెళ్తారు మనకి, ఎందుకంటే ఫ్యామిలీస్ ఇప్పుడు ఒక పార్సల్ తీసుకెళ్తే ఇద్దరికి సరిపోతుంది అట్లా.
ఓకే,
కానీ పీస్ ఒకటే, రైస్ వచ్చేసి ఫుల్ వస్తుంది, ఇద్దరు తినొచ్చు.
ఓకే,
అట్లా చాలామంది వస్తుర్రు. ఇంకా తెలియదు కదా, తెలియదు కాబట్టి ఇంకా తెలిసిన కొద్దీ వస్తారు అని నా అభిప్రాయం.
అవును. అంటే మరి ప్లేస్ ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు? ఇది చాలా మంచి ఏరియా, నిత్యం రద్దీ ఉండే ప్రాంతం ఇది. కరెక్ట్ ఈ ప్లేస్ ఇక్కడ ఎందుకు ఎంచుకున్నావు?
ఇక్కడే అంటే ఇప్పుడు వర్క్ షాప్ ఉంది ఇక్కడ, అది పెట్రోల్ బంక్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ స్టూడెంట్స్ వాళ్ళ కోసమని ఇది కొంచెం అలా అని పెట్టాను. ఫుల్ మీల్ వచ్చేసి ఎక్కడైనా 100 మీదనే ఉంటుంది.
అవును.
నేను కాబట్టి 70 రూపీస్లో ఇచ్చేస్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు లేబర్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళందరి కోసం హై కాస్ట్ పెట్టి తినలేరు కదా. వాళ్ళ కోసం అని నాకు పడ్డంతలా నేను హైజీనిక్గా మంచిగా ఇస్తున్నా.
తక్కువ రూపాయలల్లో క్వాలిటీ క్వాంటిటీతో పాటు 10 మంది కడుపు నింపాల ఉద్దేశం, అంతేనా?
తక్కువ రూపాయలలో క్వాలిటీ క్వాంటిటీ ఇస్తున్నా.
ఎప్పుడు స్టార్ట్ చేస్తావు ఇవన్నీ వెరైటీ చేయాలంటే నువ్వు పొద్దున్న ఎప్పుడు లేస్తావు, ఎప్పుడు స్టార్ట్ చేస్తావు?
4:30 5కి స్టార్ట్ చేస్తా. అంటే లేచి అవన్నీ స్టార్ట్ చేసేవరకు 11 వరకు అయిపోద్ది. ఈడికి వచ్చేసరికి 12 అవుద్ది.
ఓకే. మరి బిర్యానీ ఇప్పుడు ఇంత చేసినావు, అసలు ఓపెన్ చేయండి ఇది. ఆహా, గరం గరం ఉన్నదా? ఈ వేడికి ఇంకా దగడు బాగా వస్తుంది. సో ఇప్పుడు మరి బిర్యానీ ఏ టైం వరకు ఉంటావు నువ్వు? అయిపోతుంది అప్పటి వరకు?
లేదు లేదు, అయిపోద్ది తొందరనే.
అయిపోతుంది.
3:30 వరకు అయిపోద్ది. 3:30కి అయిపోయినాక మళ్ళీ ఒకటి తీసుకొస్తా సేమ్. ఓన్లీ అప్పుడు బిర్యానీ ఉంటుంది.
అవును.
మధ్యాహ్నం వచ్చేసి మీల్స్ ఉంటాయి.
ఓకే.
అట్లా.
మన సాయంత్రం వేయలేదు.
ఈ సాయంత్రం బిర్యానీ ఉంటుంది. అంటే ఒక నైట్ 9 వరకు ఉంటుంది.
ఏ టైం వరకు ఉంటుంది సాయంత్రం? నైట్ వరకు మీరు కంటిన్యూ చేస్తారు?
కంటిన్యూ చేస్తా. ఇది అయిపోగానే ఇంకొకటి తీసుకొస్తాం.
ఓకే. సో ఎప్పటికప్పుడు వేడి అయినా కూడా ఇక్కడ వేడి
ఇక్కడ వేడి చేయడానికి కూడా అవైలబుల్ ఉంది మనకి.
ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇంకేమడుగుతారు? టేస్ట్ కొత్త కొత్త తిన్న తర్వాత ఏమంటారు, టేస్ట్ ఎట్లా ఉంది అంటారు?
టేస్ట్ బాగుంది అంటారు. తిన్నంత అని కాకుండా టేస్ట్ కూడా బాగుంది. అంటే ఇక్కడ 120కే ఇస్తుర్రు కదా తిన్నంత, క్వాలిటీ ఉండదని చాలా మంది ఫీల్ అయ్యారు. బట్ ఇక్కడ వచ్చి టేస్ట్ చేసినాక కంపల్సరీ మళ్ళీ వస్తారు అట్లా.
అంటే వాళ్ళు ఇంకేమైనా కోరుకుంటారు, అన్న ఈ కర్రీ తీసుకురా ఈసారి ఇట్లాంటి ట్రై చేయమని చెప్పి వాళ్ళు కూడా.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ తలకాయ అవి ఇవి కూడా అడుగుతుర్రు. నాన్ వెజ్ ఎక్కువ అడుగుతుర్రు. Non veg fish fry అవి ఇవి అడుగుతుర్రు. అవి కూడా ప్లాన్ చేస్తా. ప్రస్తుతానికైతే బోటి, చికెను ఇవి ఉన్నాయి.
మీ దగ్గర ఎక్కువ ఏది తింటారు? బిర్యానీ తింటారా, లేదంటే చికెన్ బగారా తింటారా, లేదంటే బోటి తింటారా, వెజ్ తింటారా ఎక్కువ?
మీల్స్ తింటారు, బిర్యానీ తింటారు. ఇప్పుడు ఎక్కువ బిర్యానీ అయితే చాలా మంది టేస్ట్ ఫస్ట్ టేస్ట్ చేస్తుర్రు.
అవును.
అంటే ఎట్లా ఉంది, కొత్తగా ట్రై చేసినాం కదా మనం, అందుకోసమని వస్తుర్రు.
ఓకే.
బిర్యానీ ఎక్కువ వెళ్తుంది, వెజ్ మీల్స్ ఎక్కువ వెళ్తాయి. ఓన్గా ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఇది ఇవ్వగలుగుతున్నా. ఎందుకంటే మా మదర్ సపోర్ట్, మా మిస్సెస్ సపోర్ట్ ఉంది కాబట్టి మేము ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చేసుకొని తీసుకొస్తున్నాం. మాకు వర్కర్స్ ఎవరు లేరు, మేమే ముగ్గురం చేసుకుంటాం కాబట్టి ఇట్లా తక్కువలోకి ఇవ్వగలుగుతున్నా.
ఓకే. సో హోమ్ మేడ్ కాబట్టి జనాలు ఎక్కువ ఇష్టపడతారు.
హోమ్ మేడ్ కాబట్టి జనాలు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి అందుకని నేను తక్కువకి ఇవ్వగలుగుతున్నా.
పార్సల్ ఎట్లా ఇస్తావు? అది different parcel.
Parcel same 120, parcel 120, but single piece full rice వస్తుంది మనకి. ఒకరికి ఫుల్ అయిపోతుంది పార్సల్.
అంటే మామూలుగా ఎక్కడైనా కూడా చికెన్ బిర్యానీ అంటే ఒక పీస్ తింటే ఎక్కువ అయిపోతుంది.
అవును, రైస్ ఎక్కువ కంపల్సరీ రైస్ వస్తుంది.
ఎవరికైనా కావాల్సింది రైస్ ఎక్కువ కావాలి, అదే కావాల్సింది, పీస్ ఎవరు అడగరు.
అవును, రైస్ ఇస్తా.
సో మీరు ఆ రైస్ అయితే ఇస్తున్నారు, ఎంత అంటే అంత
రైస్ ఎంత అంటే అంత. ఇప్పుడు ఇక్కడ తింటేనైతే అన్లిమిటెడ్, మీరు ఎంత అన్నా తినండి, 3 టైమ్ రండి, 4 టైమ్ రండి, ఎంత రండి, బట్ వేస్ట్ అయితే చేయొద్దు.
వేస్ట్ చేయరు,
వేస్ట్ చేస్తే నేను కూడా 200 రూపీస్ అని చెప్తున్నా.
అంతేనా?
వేస్ట్ చేస్తే కంపల్సరీ 200 రూపీస్ పే చేయాలి.
సో మీరు తింటూనే ఉండాలి, నేను చేస్తూనే ఉంటా.
ఉంటాయి.
అది ఎందుకంటే ఆ డబ్బుల కోసం అని కాదు, వాళ్ళకు కూడా రైస్ వాల్యూ తెలియాలి. అట్లా రైస్ వేస్ట్ చేయొద్దు అసలే. ఎంతనన్నా తినండి తినండి, కానీ వేస్ట్ చేయొద్దు.
ఓకే.
అట్లా అట్లా నేను స్టార్టింగ్లో ఒక 2-3 మెంబర్ చూసిన, అంటే ఫస్టే అనొద్దులే అని అనుకున్నా, కానీ 2-3 మెంబర్ చూసినాక అట్లే ఇప్పుడు లాస్ట్లో వస్తారు, కొంచెం వేసుకుంటారు, అయిపోయిందని పడేస్తారు. అందుకనే వాళ్ళకు అట్లా మనకు మంచిగా అనిపించదు, తింటే ఏమనిపించదు, దాన్ని వేస్ట్ చేస్తే బాధ అనిపిస్తుంది.
కానీ మనసు ఒప్పుకోదు మనకు.
అట్లా ఇప్పుడు రైతులు ఎంతో కష్టపడి దాన్ని పండిస్తారు, మనం ఇప్పుడు దాన్ని వేస్ట్ చేస్తే బాగుండదు కదా సార్.
మన పేరు?
వెంకన్న.
ఏం చేస్తారు మీరు?
మేస్త్రి పని చేస్తాం.
పని చేస్తారా? ఏంది ఇక్కడ మరి తిన్నంత బిర్యానీ 120 రూపాయలకి ఎట్లుంది ఇక్కడ టేస్ట్ ఎట్లుంది?
బాగానే ఉంది, టేస్ట్ బాగుంది. కూర్చోవడానికి ప్లేస్ ఇట్లా బాగానే ఉంది. మంచి నాన్ వెజ్ ఇట్లా అన్ని టేస్ట్లు బాగానే ఉన్నాయి.
మామూలుగా బయటికి వెళ్తే పెద్ద పెద్ద 400 500 పెడితే బిర్యానీ వస్తుంది. ఇక్కడ తిన్నంత పెడితే 120 రూపాయలకి ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది. మాలాంటి వాళ్ళకు, సామాన్య వాళ్ళకు సరిపోదు.
రోజు వస్తావు ఇక్కడ నువ్వు?
రోజు డైలీ తింటున్నా, డైలీ తింటున్నా.
డైలీ ఏం తింటావు, బిర్యానా లేకపోతే మామూలు వెజ్ తింటావా?
మామూలు వైట్ రైస్ అవన్నీ అవి కూడా బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
ఓకే. బ్రదర్ నీ పేరు?
అభిషేక్.
ఏం చేస్తావు నువ్వు?
అంటే ఇంటర్మీడియట్ అయిపోయింది.
అయిపోయిందా? ఓకే. బిర్యానీ ఎట్లుంది టేస్ట్ ఇక్కడ మరి?
బాగానే ఉంది, బాగానే ఉంది. కూర్చోడానికి మంచిగా వెదర్, ఫ్రెండ్స్తో మంచిగా మాట్లాడుకుంటూ తినచ్చు.
అవును. టేస్ట్ ఎట్లుంది మరి? టేస్ట్ తక్కువ రూపాయలు 120 రూపాయలకే తిన్నంత బిర్యానీ ఇస్తున్నారు, ఎట్లుంది కాన్సెప్ట్?
టేస్ట్ బాగానే ఉంది, బాగుంది. ఇట్లా అంటే ఫ్రెండ్స్తో వచ్చే వాళ్ళకి బాగా, ఫ్రెండ్స్ అందరు వచ్చి ఇక్కడ తినచ్చు. అంటే ఎప్పుడైనా ఫ్రెండ్స్ తక్కువ మంది వచ్చి ఎక్కువ బిర్యానీ తినాలంటే హోటల్లో పోతే 5-6 వేలు అవుతాయి. అట్లా ఇక్కడికి వస్తే తక్కువ కాస్ట్ మంచిగా తినచ్చు కడుపు నిండా.
నైస్ బ్రో, మంచిగా ఉంది, బాగుంది.
బాగుందా?
బిర్యానీ తింటా weekly, Sunday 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 or Saturday. Middle class వాళ్ళకి మంచిగా పని చేస్తాయి.
మొత్తానికైతే మనోడైతే ఒక మంచి ప్లాన్ చేసుకున్నాడు. మంచి ప్లేస్లో క్వాలిటీతో క్వాంటిటీతో తక్కువ కాస్ట్తో అందరికీ మంచి ఫుడ్ అందిస్తున్నారు. ఇప్పుడు బిర్యానీ అంటేనేమి, అదేవిధంగా బగారా రైస్ అయితేనేమి, మామూలుగా వెజ్ మీల్స్ అయితేనేమి, చికెన్ కర్రీ, అదేవిధంగా ఫిష్, బోటి, ఈ వెజ్లో అయితే అన్ని రకాలు ఉన్నాయి. ఇక చాలా మంది అన్న ఇక్కడ ఉన్నటువంటి ఈ టేస్ట్ చూసి అన్న తలకాయ కూడా ట్రై అని చెప్పేసి చెప్తున్నారట. సో అంటే కరీంనగర్లో ఇట్లాంటి ఈ ఫుడ్ కోర్ట్లు ఇట్లాంటివి కూడా చాలా క్లిక్ అవుతున్నాయి. ఎందుకంటే పెద్ద పెద్ద రెస్టారెంట్కి వెళ్తే మినిమం 400 500 అయితే ఒక బిర్యానీ ఇస్తారు. అది కూడా ఎవరికి సరిగా కడుపు నిండదు. కానీ మనోళ్ళు చేసినటువంటి ఈ ప్లాన్ ఏదైతుందో 120 రూపాయలకే తిన్నంత బిర్యానీ. నువ్వు బిర్యానీ మనోడు వేస్తూనే ఉంటాడు, నువ్వు తింటూనే ఉండాలి. పీస్ ఒకటి వేస్తాడు, రైస్ మాత్రం నీ కడుపు నిండేంత కూడా వేస్తూ ఉంటాడు. కానీ వేస్ట్ అయితే ఇక్కడ వేయద్దట. సో ఇంకెందుకు ఆలస్యం, మంచి టేస్ట్తో ఉన్నటువంటి బిర్యానీ, మంచి రుచితో ఉన్నటువంటి బగారా చికెన్ కర్రీ, బోటి కర్రీ తినాలంటే ఇంకెందుకు ఆలస్యం, వర్క్షాప్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మంచి ప్లేస్ లో, ఈ సుందరమైన ప్లేస్ లో చెట్టు కింద ఉన్నటువంటి ఈ తిన్నంత బిర్యానీకి రండి. తక్కువ కాస్ట్ లో మీ క్వాలిటీ క్వాంటిటీతోని మంచి ఫుడ్ తినేసేయండి. కెమెరా పర్సన్ ప్రవీణ్ బిట్టుతో అనిల్, sumantv, karimnagar నుండి.